ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. ఇరవై ఏడో శ్లోకం. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. అర్జున, నువ్వు నాకు ఏమీ నివేదనలు చేయనక్కరలేదు. నీవు ఏది చేస్తావో, ఏది తింటావో, ఏ హోమం చేస్తావో, ఏ తపస్సు చేస్తావో, ఏ దానం చేస్తావో నాకు అనవసరం. వాటిని అన్నింటినీ నాకు అర్పించు చాలు, నేను తృప్తిగా స్వీకరిస్తాను. ఇన్ని చెప్పిన తర్వాత కూడా మానవులలో మార్పు వస్తుందా అని పరమాత్మకు సందేహం కలిగినట్టుంది. అందుకే ఒక బ్లాంక్ చెక్ ఇచ్చాడు. పత్రాలు, పుష్పాలు ఇవన్నీ ఎందుకు కానీ ఒకే మాట చెబుతున్నాను, జాగ్రత్తగా విను. నువ్వు ఏది చేసినా, ఏది తిన్నా, ఏ హోమం, యజ్ఞం, యాగం, వ్రతం చేసినా, ఏ దానం చేసినా, ఏ తపస్సు చేసినా అవన్నీ నాకు నివేదనగా సమర్పించు అని అన్నాడు. అంటే భగవంతుడికి ఏమివ్వాలో చాయిస్ మనకే వదిలేశాడు. అందుకే కన్నప్ప పెట్టిన మాంసఖండములను కూడా ఆరగించాడు మహాశివుడు. అంటే దీని అర్థం, మనం ఏ పని చేసినా, ఏం తిన్నా రామార్పణమనో కృష్ణార్పణమనో భగవతార్పణమనో భావిస్తే అవన్నీ ఆ పరమాత్మకే చెందుతాయి. వేరే నివేదనలు అక్కరలేదు. ఆ ప్రకారంగా చేస్తే మానవునికి ఆయా కర్మల వలన కలిగే బంధనములు అంటుకోవు. కాబట్టి సమస్త కర్మలను భగవంతుని పరంగా చేయటం, భగవంతునికి అర్పించటం వలన ఆత్మ సాక్షాత్కారానికి మార్గం సులభం అవుతుంది. ఇక్కడ ఏది చేసినా ఏది తిన్నా అంటే చేయకూడని పని అని కానీ, తినకూడని పర పదార్థం అని కానీ కాదు. హితమైన పని, హితమైన పదార్థం అని అర్థం. ఆ స్థితికి చేరుకున్నవాడు హితమైన పనులు మాత్రమే చేస్తాడు. ఇదంతా ఎందుకు చెప్పారంటే, ఈ ప్రపంచంలో ఎవరైనా సరే ఏదో ఒక కర్మ చేయక తప్పదు, ఏదో ఒకటి తినక తప్పదు. ఈ రెండు నిత్యము చేస్తూ ఉంటారు. ఈ రెంటిని నిష్కామంగా చెయ్యి, ఆ కర్మలన్నీ నా పరంగా చెయ్యి, వాటి ఫలితములను నాకు అర్పించు. నీవు చేసే అన్ని కర్మలను వాటి ఫలితాలను కృష్ణార్పణం, రామార్పణం, బ్రహ్మార్పణం చెయ్యి, అంతే. దీని వలన రెండు లాభాలు కలుగుతాయి. అవి చేసినందువలన కలిగే బంధనములు, సుఖదుఖములు నీకు అంటవు. రెండవది, భగవంతుని అనుగ్రహం నీ మీద ఉంటుంది. ఇరవై ఎనిమిదో శ్లోకం. శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. పైన చెప్పిన విధంగా నీవు ఏమి చేసినా, ఏమి తిన్నా, ఏమి తాగినా వాటి వలన కలిగే శుభ అశుభ ఫలములు నాకు అర్పిస్తే ఆ కర్మఫలములు వాటి వలన కలిగే బంధనములు నీకు అంటవు. ఏ కర్మ బంధనములు వాసనలు లేని నీవు నన్ను సులభంగా పొందుతావు. ఈ శ్లోకం పైన చెప్పబడిన శ్లోకానికి ఫలం ఎలా ఉంటుంది అని తెలియజేస్తుంది. మానవుడు ఏ పని చేసినా ఏం తిన్నా దానికి శుభమే అశుభమే ఏదో ఒక ఫలితం కలుగుతుంది కదా. మంచి పని చేస్తే మంచి ఫలితం, తినకూడని తింటే అజీర్తి రోగం, దానివల్ల దుఃఖము కలగటం సహజం. రామార్పణం కృష్ణార్పణం అంటూ చేయకూడని పనులు చేయవు, తినకూడని పదార్థాలు తినవు, తాగకూడని పానీయాలు తాగవు. వాటి వలన కలిగే సుఖదుఖాలు శుభము అశుభాలు నీకు అంటవు. ఆ కర్మ బంధనములకు దూరంగా ఉంటావు. దీనినే మనం ఇదివరకు నిష్కామ కర్మ అని చెప్పుకున్నాం. ఇలా చేసిన వారిని సన్యాసయోగయుక్తులు అని అంటారు. అంటే కాషాయాలు కట్టుకుని దండం చేత పట్టుకుని కాదు, సన్యాసయోగయుక్తులు అయి ఉండాలి. అంటే మనసును చక్కగా ఆత్మయందు నిలిపి ఉంచాలి. అటువంటి వాడు ఈ కర్మబంధనముల నుంచి విడివడి మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తాడు. ఈ శ్లోకంలో మోక్షము అనే మాట వాడాడు. అసలు మోక్షం అంటే ఏమిటి? బంధ విమోచనమే మోక్షము. బంధనములు అంటే మనం చేసే కర్మల వలన కలిగే ఫలితముల వలన ఏర్పడే బంధనములు. మనం చేసే అన్ని కర్మలు శుభమో అశుభమో ఏదో ఒక ఫలము బంధనములు కలగజేస్తాయి. ఆ కర్మ బంధనముల నుంచి విడివడమే మోక్షము.
దీనికి సన్యాసము ముఖ్య సాధనం. సన్యాసం అంటే మనసును ఆత్మయందు చక్కగా ఉంచటం. సన్యాసం అంటే చక్కగా ఉంచటం అని అర్థం. ఇదంతా కలిపి మనం ఇంతకుముందు నిష్కామ కర్మయోగంని చెప్పుకున్నాం. ఇదంతా విన్న తర్వాత కొంతమందికి ఒక సందేహం వస్తుంది. అశుభం ఫలం బంధనం కలుగజేస్తుంది, కానీ శుభములు కూడా ఎలా బంధనాలు కలుగజేస్తాయి అని. ఒక ఫలితం శుభము అశుభము నిర్ణయించేది మనసు. రెండు అనుభవాలే, రెండు శాశ్వతాలు కావు. ఒకదాని వెంట ఒకటి వస్తుంటాయి. కాబట్టి రెండు బంధనాలు కలుగజేస్తాయి. బంధించటానికి బంగారు గొలుసైనా ఇనుప గొలుసైనా ఒకటే. చివరికి ఒరిగేది బంధనమే. ఈ శుభ అశుభ ఫలములు నిష్కామ కర్మ చేస్తే కలుగవు. పై శ్లోకంలో చెప్పినట్టు మనం చేసే ప్రతి పని పరమాత్మకు అర్పిస్తే కూడా ఆ బంధనములను మనకు బంధించవు. ఒకవేళ బంధించినా వాటి నుంచి విముక్తి పొందవచ్చు. కాబట్టి మనం మన దైనందిన జీవితంలో చేసే ప్రతి కర్మ, పూజ, వ్రతము, దానము మొదలగు వాటిని భక్తితో కృష్ణార్పణం, భగవతార్పణం అంటూ పరమాత్మకు అర్పిస్తే మనకు ఏ బంధనములు అంటవు. మనం సుఖంగా ఉండవచ్చు, తుదకు పరమాత్మను చేరుకోవచ్చు. అదే ఈ శ్లోకంలో తెలియజేశాడు పరమాత్మ. ఈ శ్లోకంలో సన్యాసయోగ యుక్తాత్మ అని వాడారు. సన్యాసము అంటే చక్కగా ఉంచటం, అంటే మనసును ఆత్మలో ఉంచటం అని అర్థం చెప్పుకోవచ్చు. అంటే మనం చేసిన కర్మలను అన్నింటినీ పరమాత్మ యందు ఉంచటం, పరమాత్మకు అర్పించటం అని అర్థం. లౌకిక విషయాలను, విషయవాంఛలను వదిలివేయటం అని కూడా మరొక అర్థం ఉంది. ఇక్కడ ఆ అర్థం కూడా తీసుకోవచ్చు. అంటే కాషాయాలు కట్టుకుని మఠాలు స్థాపించ స్థాపించటం కాదు, హిమాలయాలకు వెళ్ళి ముక్కు మూసుకొని కూర్చోవటం కాదు. ఉన్న ఊళ్ళోనే తన ఇంట్లోనే గృహస్థుగా ఉంటూ ఉంటూ కూడా ప్రాపంచిక విషయాలలో తిరుగుతూ కూడా ఎటువంటి ఆసక్తి లేకుండా కర్మలు చేయటం, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేయటం, నిష్కామంగా కర్మలు చేయటం, చేసిన కర్మల ఫలితములను పరమాత్మకు అర్పించటం, ఇది కూడా సన్యాసమే. అటువంటి సన్యాస యోగమునందు యుక్తుడు అయినవాడు కర్మ బంధనముల నుంచి విముక్తుడవుతాడు, తుదకు నన్నే పొందుతాడు అని కృష్ణుడు తెలియజేశాడు. హరే కృష్ణ.